నమస్తే సార్, నా పేరు వచ్చేసి నా నర్ల వెంకటేశ్వర స్వామి. నేను గత సంవత్సరంగా ఎరిస్ అగ్రో లిమిటెడ్ లిమిటెడ్లో ఆఫీసర్గా పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎండోమైకో అండ్ చలమిన్ గోల్డ్ మన రైతు చేత వాడించడం జరిగింది. సార్, మీ పేరు, ఊరు అండ్ అలాగే వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
సార్ నమస్తే అండి. నా పేరు రాజు అండి. నేను నల్లమిల్లిలో ఐదు ఎకరాల పొలం చేస్తున్నానండి. దాంట్లో నాకు ఊడ్చిన తర్వాత ముంపు ముంపుకు గురైందండి మా చేను మొత్తం. ముంపుకు గురైన పద్దెనిమిది రోజులకి మన ఏరీస్ వారు ఏరీస్ కంపెనీ వారు వచ్చి ఒక ప్రోడక్ట్ ఇచ్చి వారి డెమో చూపించారండి వాళ్ళు సొంతంగానే.
వాడక వాడక ముందు ఎలా ఉంది సార్, వాడిన తర్వాత ఎలా ఉంది సార్?
అయితే వాడకముందు అయితే అసలు నాకు ఇది ఎత్తుకుంటుందా అనేసి చాలా అనుమానం కింద అనిపించిందండి. కానీ వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఈ ఈ విధంగా మనకి వేరు వ్యవస్థ, దుబ్బు దుబ్బు కూడా బాగా గ్రోత్ కనిపించింది నాకు. ఇదైతే వాడ వాడంది అనమాట అండి.
వాడండి సార్.
వాడంది అయితే కొంచెం నిర్జీవంగా ఉన్నది అనమాట. వేరు వ్యవస్థ కూడా సరిగా లేదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఈ ప్రోడక్ట్ చాలా మంచిదండి, అందరూ వాడటానికి కూడా ఆమోదయోగ్యంగా ఉన్నదండి.